Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉండండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఫోర్త్ టాప్ చేయించానండి. ఫోర్త్ అంటే తెలుసు కదా, బూ ఏమంటారు మన తెలంగాణ స్లాంగ్లో బుగుడి అంటారు. అంటే మన అమ్మమ్మలు నానమ్మలు పెట్టుకునేది. మన ట్రెడిషన్ అంటే మన కొంచెం లేటెస్ట్ వర్షన్లో bugadi అంటారనమాట. సో ఇది చేయించాను అనమాట నేను. సో ఎప్పుడుండో పెడదాం పెడదాం వీడియో అనుకున్నా పెడదాం అనుకున్నా, బట్ కుదరలేదండి. ఇదిగోండి bugadi. నిజంగా ఆన్లైన్లో ఎంత మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. సో హోల్ ఉన్న వాళ్ళకి ఉన్నాయి, హోల్ లేని వాళ్ళకి ఉన్నాయన్నమాట. సో మనము ప్రెస్సింగ్స్ ఉంటాయి కదా, ప్రెస్సింగ్స్ మోడల్స్లో కూడా దొరుకుతున్నాయండి బుగాడీస్. చాలా బాగున్నాయి. సిల్వర్ ప్లేటెడ్ ఉన్నాయి, గోల్డ్ ప్లేటెడ్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, మళ్ళీ మనకు రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయన్నమాట. సో నేను అసలు పెయిన్కి అస్సలే ఓర్చుకోను, అట్లాంటిది నేను ఈ bugadi చేయించుకోవడం అయితే వండర్ అనమాట. సో ఇది ఎలా చేయించుకున్నానో ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ చేయించుకున్నాను. మీకు లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను చూసారా నేను. ఇది ఫస్ట్, సెకండ్, ఈ థర్డ్ టాప్ చేయించుకున్నప్పుడు మీకు వీడియో షేర్ చేశాను. ఏమని చేశాను, అమ్మో ఎంత పెయిన్ అని చెప్పి చేశాను. మా వాచ్మెన్ అమ్మాయి ఏమంది, పైది కూడా చేయించుకో అమ్మా అని చెప్తే నేనేమన్నాను, బాబోయ్ నేను చేయించుకోను పెయిన్ అని చెప్పాను కదా. సో అయినా ధైర్యం చేసి ఈ bugadi చేయించాను అనమాట. ఇదిగోండి, యాక్చువల్లీ ఏంటంటే మనము ఈ bugadi చేయించుకుంటే మాత్రం గన్ షాట్ వేయించుకోవద్దంట. ఎందుకంటే హౌస్లో చెప్పిన మాట. ఎందుకంటే మనకు అక్కడ నర్వ్స్ ఉంటాయి కాబట్టి, చిన్న చిన్న నర్వ్స్ ఉంటాయి కాబట్టి నర్వ్స్ మీద ఎఫెక్ట్ పడుతుందంట. సో అందుకని మనము సేఫ్ సైడ్ ఏంటంటే గోల్డ్స్ స్మిత్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవడమే మంచిది అని చాలామంది అన్నారు. నేను కూడా గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళి చేయించాను అనమాట bugadi. ఇదిగోండి, యాక్చువల్లీ మీకు పిక్ పెడతాను, అది కనిపిస్తుందో లేదో ఏంటో తెలియదు కానీ ఇదిగోండి, ఇది ఇది నేను ఆన్లైన్లో పర్చేస్ చేసింది. ఇదే గోల్డ్ మోడల్ చేపిద్దాం అనుకుంటున్నాను. సో గోల్డ్ రేటు కొండెక్కిపోయింది. సో ఈ bugadi ఒక్కటి చేయించడానికి నాకు ఇప్పుడు thirty five to forty thousand పడుతుందంట. సో మెల్లిమెల్లిగా ఫైనాన్షియల్ సెట్ అయిన తర్వాత ఈ bugadi గోల్డ్ చేయించుదామని అనుకుంటున్నాను. దీంట్లో బోలెడు వర్షన్స్ ఉన్నాయండి, బతుకమ్మ డిజైన్ అని, అదని ఇదని, సో మెనీ డిజైన్స్ ఉన్నాయన్నమాట ఈ బుగాడీలో. సో అసలు లేని bugadi ఎందుకు చేయించుకున్నానా అనేది నాకే డౌట్ అనమాట. సో మొత్తానికైతే నా చెవు అయితే సూపర్ ఉందండి. నా నాకైతే ఒకటి నేను ప్రతిసారి చెప్తుంటాను, self satisfaction is the most important thing అని. సో మనకు మనం నచ్చామా, ఎదుటోళ్ళకి నచ్చినామా నచ్చలేదా సెకండ్ థాట్. సో నాకు నేను నచ్చాను కాబట్టి నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు నా ఇయర్కి ఫోర్ ఉన్నాయన్నమాట, ఫోర్ టాప్స్. నా ఇయర్ మా వారు అంటారు అనమాట, చిన్నగా ఉంటుంది చెవు, చిన్నగా ఉంటుందని. ఆ చిన్న చెవుకి ఇంత పెద్దగా అన్నీ పెట్టేసాను అనమాట. ఇదిగోండి ఫోర్ టాప్స్ పెట్టాను. సో గోల్డ్ తీసేసి జస్ట్ ఇట్లా హ్యాంగ్ వేసాను నేను ఒక డ్రెస్ మీకు మ్యాచింగ్ అని చెప్పేసి. సో అందుకని యాక్చువల్లీ ఇది గోల్డే చేయింది, ఇది గోల్డే, ఇది గోల్డే. ఈ bugadi మట్టుకు ఆన్లైన్లో పర్చేజ్ చేశాను. సో టూ మంత్స్ పట్టిందండి తగ్గడానికి. వామ్మో అమ్మ బాబు, ఎంత pain, severe pain, not a joke అనమాట. మనకు హెయిర్ ఇక్కడ స్ట్రక్ అవుతూ ఉంటుంది కదా, అమ్మో ఎంత ధైర్యం ఉంటే, ఎంత ఓర్చుకునే శక్తి ఉంటే ఈ bugadi చేయించుకోవాలండి. నాకైతే అసలు ఒక విధంగా చెప్పాలంటే నరకం చూసానని చెప్పొచ్చు. అంటే ఒకటి ఇష్టంగా చేయించుకుంటే ఎంత కష్టమైనా అనుభవించాలి. సో నేను ఇష్టంగా చేయించుకున్నాను చేయించుకున్నాను కాబట్టి ఎంత కష్టమైనా అనుభవించాను అనమాట. సో ఇప్పుడు తగ్గిపోయింది. ఏదైనా అమావాస్య పౌర్ణమి లాగా కష్టం వెనుక సుఖం ఉంటుంది, సుఖం వెనుక కష్టం ఉంటుంది. సో మనకి ఇష్టం కాబట్టి కష్టమైనా భరించాల్సి వస్తుంది అనమాట. సో ఇది ఈ చెవు, ఇది ఇదిగోండి ఈ చెవు టూ ఇయర్స్ అంటే ఇది కొంచెము ఏమన్నాడంటే మా బాబు నాకు టాప్స్ పెట్టేది మా చిన్న బాబు పెడతాడండి ఇవన్నీ బుగాడీస్ ఇవన్నీ. సో ఇది కొంచెం కనిపిస్తుందా, ఇది కొంచెం కిందికి మీదికి అయింది మమ్మీ అని చెప్పాడు. బట్ ఏంటంటే కనిపించట్లేదు. ఇదిగోండి ఈ ఇయర్ ఉంది కదండి, ఇది కొంచెం ఇది పైకో కిందికో అని చెప్పాడు మా బాబు. కొంచెం తేడానైతే కొట్టింది, బట్ not bad, బాగానే ఉంది. అంటే సెట్ అయిపోయింది. ఒక్కొక్కటి సెట్ అవ్వదు కదా, కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది, బట్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. నాకు ఈ bugadi ఎలా ఉందండి, బాగుంది కదా. బుగ్డి అంటారు, bugadi అంటారు, ఇంకా ఏమేమో అంటారు. సో ఈ చెవులను చూసి చాలామంది మేడం బాగుంది మేడం, మీ చెవు చాలా బాగుంది మేడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దీనికోసమన్నా అంటే కొంచెం ఏమంటారు కదా, ఓర్చుకోవాలనిపించింది అనమాట. సో అమ్మమ్మలు వాళ్ళు ఉంటారు చూసారా, పాత ముసలోళ్ళు, వాళ్ళు బయట చూసినప్పుడు మాత్రం అమ్మ పిల్ల ఈ కాలంలో కూడా ఇట్లా చేయించుకుంటున్నారా అడుగుతున్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది మన old tradition but new entry లాగా వచ్చేసింది అనమాట. సో మన అమ్మమ్మలు నాన్నమ్మలు చేసుకున్న పాత చెవులు అవి మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట. నిజంగా చెప్తున్నానండి, ఎంత బాగుంది తెలుసా, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. సో నేను ఇంకో టాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు పెట్టి చూపిస్తాను. నేను ఒక ఫోర్ టైప్స్ తెప్పించుకున్నాను, దాంట్లో ఒక two time two types try చేశాను అనమాట. ఇదొకటి, ఇదేంటంటే బుట్టా మోడల్ ఉందన్నమాట. మనం కమ్మల గుణాలు బుట్ట ఉంటుంది కదా, బుట్టా మోడల్. ఇంకొకటి కొంచెం డిఫరెంట్గా ఉంది, అది కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఇవాళ అనుకోకుండా ఈ వీడియో చేద్దాం మీతో అని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఇదిగోండి, ఇవి నా bugadi. ఎలా ఉంది, బాగుందా? నాకైతే బాగా నచ్చింది. సో కొంచెం సజెషన్ ఏంటంటే, మీరు ఇచ్చే సజెషన్ నాకేంటంటే చిన్న పెట్టుకుంటే బాగుంటుందా, పెద్ద పెట్టుకుంటే బాగుంటుందా అనేది. సో నాకు పెద్దగే ఇష్టము, అంటే కొంతమందికి చిన్నగా ఇష్టం, కొంతమంది పెద్దగా ఇష్టం. నాకైతే పెద్దగానే ఇష్టం అండి ఈ బుగాడీస్. సో ఏమనుకుంటున్నాను అంటే ఈ మూడు సేమ్ పెడదామని థాట్ అనమాట. అంటే ఈ పైది ఎట్లాగో ఇది వస్తుంది కదా, ఒకటి రెండు ఉన్నాయి కదా, ఇవి మూడు, ఇదొకటి ఇదొకటి, దీనికి పర్ల్స్ పర్ల్స్ are stones పెడదామని అనుకుంటున్నాను. కొంచెం మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంటుంది కదా అన్ని చెవు.
సో ఇదండి. మీకు విషయం తెలుసా అండి, అసలు హోల్ అవ్వలేదు. మన రాగి తీగతోనే చుట్టిపించుకున్నాను గోల్డ్ స్మిత్ దగ్గర. అసలు టూ మంత్స్ వరకు హోలు పెయిన్, హోల్ అవ్వలేదు. ఈ bugadi తెప్పించాను, ఎట్లా పడుతుందా ఎట్లా పడుతుందా అనుకున్నా, బట్ గాడ్ గ్రేస్ పట్టింది. లేకపోతే పట్టదు అనుకున్నానైతే. అయితే గోల్డ్ది తీగలాగా చేపించి వేసుకుందాంలే లాస్ట్కి అనుకున్నాను, కానీ బై గాడ్ గ్రేస్ హోల్ అయ్యింది. సో ఇలా చాలా బాగుంది. నేను బాగుందని చెప్పుకోవడం కాదు, మీరు కూడా బాగుందా బాగాలేదా కూడా చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. నాది ఇంకో మోడల్ ఉందని చెప్పాను కదా, అది కూడా పెట్టుకొని చూపిస్తాను. సో ఇదండి నా ఓల్డ్ వర్షన్ న్యూ ట్రెండ్. ఎలా ఉంది, నచ్చిందా మీకు? సో ఇదండి ఇవాళ వీడియో. ఫ్రెండ్స్, మీకు మొన్న నేను వేరే స్టడ్స్ చూపించాను కదా, ఇక three P four fourth ear top అని చూపించాను కదా, ఇది స్టడ్ చేంజ్ చేశాను. bugadi అని చెప్పాను కదా మీకు మొన్న, ఇదిగోండి ఇది ఇంకో స్టడ్ అనమాట. ఇది కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేశాను. సో నవ్వే డేస్ ఈ bugadi చాలా ఫ్యాషన్ అయిపోయిందండి. నిజంగా ఎంత బాగా అనిపిస్తుంది కదా పెట్టుకుంటే. అది బుట్ట బాగుందా ఇది బాగుందా నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే నాకు బాగా అంటే నాకు బుట్టానే బాగా నచ్చింది దీనికంటే కూడా. ఇదిగోండి బుగ్గుడి అంటారు, bugadi అంటారు, some different differents of names, but నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లస్ నాకు బాగా సూట్ అయింది కూడా. అదేంటో అందరికి సూట్ అవ్వవంట చాలామంది అన్నారు, బట్ నాకు బాగా సూట్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఒక మ్యారేజ్కి రెడీ అయ్యాను, మా ఆంటీ వాళ్ళ బాబుది. సో మీకు ఇది bugadi చేంజ్ చేశాను కదా, ఆ వీడియో ఇంకా పెండింగ్ ఉందన్నమాట, మీకు చూపిద్దాము అన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, యాక్చువల్లీ ఏంటంటే మనకు ఇట్లా ప్రెస్సింగ్ దొరుకుతున్నాయి కదా, అది తెలుస్తుంది మనకి. ఏంటంటే మనం ప్రెస్ చేసి nose pin pressing, ear pin pressing ఉంటుంది, అది తెలుస్తుంది. ఇదేంటంటే అంటే హోల్ చేయించుకోవాలని రూల్ ఏం లేదు అందరూ, బట్ చేయించుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చింది, అందరికి నచ్చాలని లేదండి ఇందులో, నిజంగా సూపర్ ఉంది. ఈ bugadi నాకు సూట్ అయిందా లేదా మీరు చెప్పండి. నాకు చెప్పాను కదా, self satisfaction is the most important. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇదిగోండి, ఇది ఈ చెవు కనిపిస్తుందో లేదో ఏంటో, ఇదిగోండి ఇది. సో ఇది నా ఫైనల్ లుక్ అనమాట, విత్ బుట్టాలు, సెకండ్ టాపు, ఇది వచ్చేసి థర్డ్ టాపు, ఇది వచ్చేసి ఫోర్త్ టాపు. భలే ఉంది కదా. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇది నా బ్యాంగిల్స్ అనమాట. సో మా చూపిస్తాను, ఇదిగోండి, ఇది మా చిన్న తమ్ముడి మ్యారేజ్లో చేయించుకున్నాను. సో అప్పుడు చేయించుకుంది నయం అయిపోయింది నయం అయిపోయిందండి. ఇప్పుడు బంగారం రేటు కొండలు ఎక్కేసింది అనమాట. సో ఇది అరతులంకి ఒకటి అనమాట. ఇదేంటంటే మనకి ఇట్లా బ్యాంగిల్స్ దొరుకుతాయి. ఆ బ్యాంగిల్స్కి ఇట్లా ఇది తొడిగేయడం అంటాం చూసారా, జస్ట్ దానికి క్లిప్ చేయడం అనమాట. రిమూవబుల్. ఇవి ట్వెల్వ్ కలర్స్ వస్తాయి మనకు. ఇదిగోండి, నాకైతే ఇవి నాకు బాగా నచ్చిన బ్యాంగిల్స్ అనమాట. సో ఇది నా bugadi. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ముందేమో అయ్యో ముసలోళ్ళు ముసలోళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు అందరూ అన్నీ పెట్టేసుకుంటున్నారు. సో ఈ ఏమంటారు లెగ్గిన్స్ ఇవన్నీ కూడా మన పాతకాలంలో అందరూ వాడినవేనండి. ఇప్పుడు మనం లేటెస్ట్గా లెగ్గిన్స్, ట్రౌజర్స్ అలాంటివన్నీ ముందు మనం యూజ్ చేసిన వాళ్ళే, మన ముందు మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు, ఇంకా అంతకంటే ముందు వాళ్ళందరూ యూజ్ చేసినప్పుడు మనం లేటెస్ట్ ట్రెండ్ లాగా ఫీల్ అవుతున్నాము. అంతేందుకంటే బెల్ బాటమ్ అప్పుడెప్పుడో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొన్న కొంచెం ట్రెండ్ అయింది. సో ఈ bugadi కూడా అంతే అండి. యాక్చువల్లీ ఇంకో విషయం తెలుసా మీకు, చెవులకి ఎన్ని హోల్స్ ఉంటే అంత నాలెడ్జ్ ఉంటుందంట. అంటే ఈ మధ్యన మగపిల్లలకు కూడా హోల్స్ చేపిస్తున్నారు. ముందు ఒకటే చేయించేవారు, ఇప్పుడు రెండు చేపిస్తున్నారు అనమాట. నేను మా చిన్న బాబుకి పెద్ద బాబు కూడా చేయించాను. సో అంటే మెయిన్ జ్ఞానం కోసమే చేయించాను, not for the style అనమాట. సో ఇదండి, ఇది నా final ears with four tops. ఎలా అనిపించింది వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. అలాగే నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి చెప్పండి, నచ్చినాయా? ఇవి ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ ట్రెండ్ అవుతున్నాయి. నేను చేయించుకున్నప్పుడు ఫస్ట్ ఎవరి ఎవరి చేతులకు లేవన్నమాట.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా bugadi నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఎలా ఉందో మీరు కామెంట్లో షేర్ చేయండి. Thanks అండి.